శూద్రులనగా ఎవరు? వారెందువల్ల అంటరాని వారయ్యారు? సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని శరీరం నుండి వెలువడిన వారే చాతుర్వర్ణాల వారని ఋగ్వేదంలోని పురుష సూక్తంలో చాతుర్వర్ణ సిద్ధాంతం ఘోషిస్తోంది. బ్రాహ్మణుడు అర్చకుడు ముఖం నుండి వెలువడినవాడు, క్షత్రియుడు యోధుడు బాహువుల నుండి వెలువడినవాడు, వైశ్యుడు వర్తకుడు ఊరువుల నుండి వెలువడినవాడు, శూద్రుడు సేవకుడు పాదముల నుండి వెలువడినవాడు. ధర్మశాసనుడైన మనువు శూద్రులను నిమ్నస్థితికి దిగజార్చాడు. అంటరాని వారుగా జన్మిస్తే వారు శాశ్వతంగా అంటరాని వారుగానే మిగిలిపోతారు. వారు చనిపోయిన జంతువుల కళేబరాలను మోస్తూ, కుళ్ళిపోయిన మాంసాహారాన్ని తింటూ వీధుల్లో సంచరించే స్వేచ్ఛ కూడా లేకుండా మిగిలిపోయారు. అంటరాని వారు పూర్తిగా వెలివేయబడ్డ జీవనం సాగించేవారు. పేష్వాల పాలనలో అంటరాని వారు తమ నడుముకి చీపురు కట్టుకుని వారు నడిచిన దారిని వారే శుభ్రం చేయాలనే నిర్బంధం ఉండేది. వారి ఉమ్మిపడి నేల మలిన పడకుండా వారి మెడ చుట్టూ మట్టికుండ వేలాడ తీసుకోవాలనే నిబంధన కూడా ఉండేది. రోమన్ సామ్రాజ్యంలోని బానిసత్వం కంటే అతి దారుణమైన వెట్టి చాకిరీలో మగ్గిపోయేవారు. అమెరికన్ నీగ్రోల కంటే, జర్మన్ యూదుల కంటే పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. ఎంతకాలం, ఇంకా ఎంతకాలం?